Hello అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేనండి రాగి కొబ్బరి నట్స్ లడ్డు అనమాట. అంటే నట్స్ పౌడర్స్ కూడా మంచి హెల్త్కి మంచివైనవి యాడ్ చేసి నేను చేస్తున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా నీట్గా చూడండి వీడియో. అలాగే ఈరోజు మంచి కొటేషన్ అయితే నేను చెప్పేస్తున్నాను, చూసేయండి. చెడు చేస్తున్న వారికన్నా చెడును చూస్తూ నోరు మెదపని వాళ్ళే ఈ ప్రపంచానికి ఎక్కువ ప్రమాదకరం. ఈరోజు మంచి కొటేషన్ అయితే ఇదండి. అయితే ఇప్పుడు నేను చెప్పాను కదా రాగి పిండి రాగి కొబ్బరి లడ్డు అని చెప్పి, అదైతే కేరళ స్టైల్ అండి. మా చిన్నప్పుడు ఇంటి పక్కన కిరాణా షాపు ఉండేది. వాళ్ళు కేరళ నుంచి వచ్చేసారు ఇక్కడికి. ఒక ఆంటీ అన్నయ్య ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు మా చిన్నప్పుడు కొన్ని కొన్ని రెసిపీస్ అనమాట వాళ్ళు చేసి మాకు పెట్టేవాళ్ళు అనమాట. ఆ టాపిక్ మీద మా మమ్మీతో నేను మాట్లాడుతుంటే ఆ ఆంటీ వాళ్ళ టాపిక్ వచ్చి, మమ్మీ ఆంటీ చేసేది కదా ఆ స్వీట్ ఏంటని చెప్పి మాట్లాడితే మా మమ్మీ చెప్పారు ఎలా చేయాలి ఏంటి అనేది. ఈరోజు అయితే ఆ కేరళ స్టైల్ రాగి కొబ్బరి లడ్డు అయితే చేసేస్తున్నాను. వీడియో అయితే చూసేయండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రిపరేషన్ క్లియర్ కట్గా మీకు చూపిస్తాను, చూసేయండి. రాగి కొబ్బరి లడ్డూకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెల్లము ఒక కప్పు ఇలా దంచి పెట్టుకున్నాను. వాల్నట్స్ పది, అవిసె గింజలు పది స్పూన్లు, రెండు మిక్సీ పట్టేసి ఇలా పౌడర్ చేసుకున్నాను. నువ్వులు ఒక పది స్పూన్లు ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. స్వీట్కి సరిపడా నెయ్యి, బాదం పలుకులు ఒక పది, అలాగే యాలక్కాయ పొడి, ఒక రాగి పిండి ఒక కప్పు, అదే కప్పుతో కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. ఈ రెండు కప్పులు కలిపితే ఎంత బెల్లం బెల్లము వస్తుందో అంత బెల్లం అయితే ఇగో ఇంత తీసుకున్నాను. ఇవైతే రాగి కొబ్బరి లడ్డూకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చాలా హెల్త్ అంటే ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ అండి, చాలా మంచిది. దీంట్లో నట్స్ పౌడర్స్ కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి హెల్త్కి చాలా మంచిది. లేడీస్కి కానీ మెన్స్కి కానీ బాడీలో స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంది అనమాట. నడడానికి చాలా బలం అండి లేడీస్కి అయితే. డెఫినెట్లీ ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వరకు యాడ్ చేశాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న బాదం పలుకు అనేది యాడ్ చేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోండి. ఈ పక్కన పెట్టేసుకున్నాక అదే బాండీలో ఆల్రెడీ నెయ్యి ఉంది కదా, ఆ నేతిలోనే కొబ్బరి తురుము అనేది యాడ్ చేసేసుకోండి. ఇది మంచి పచ్చివాసన పోయి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. కొబ్బరిలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వేగటానికి టైం పడుతుంది. ఒక టూ మినిట్స్ అయితే పట్టిద్దండి ఇది వేగటానికి. ఇలా మంచిగా కలిపేసుకుంటే నెయ్యి అంతా కొబ్బరికి పట్టేసి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది.
ఇలా వేయించేసుకుంటున్నాను. టూ మినిట్స్కి అయితే ఇలా లై లైట్ గోల్డ్ కలర్ అయితే వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో వాల్నట్ అవిసె గింజల పౌడర్ యాడ్ చేసేసుకుంటున్నాను. చక్కగా నేనైతే ఇది రోస్ట్ చేయలేదండి, అందుకనే వేయిస్తున్నాను. రోస్ట్ చేస్తే వేయించాల్సిన అవసరం ఉండేది కాదు, జస్ట్ అలా కలిపేసి లడ్డు చుట్టేసేదాన్ని, వేయించలేదు. ఇలాగ వాల్నట్స్ అవిసె గింజల పౌడర్ దీంట్లో యాడ్ చేసుకొని కొబ్బరిలో మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా కలిపేసుకొని వేయించేసుకోండి. ఇంకో వన్ మినిట్ టూ మినిట్స్ కొబ్బరి వేగటానికి, వన్ మినిట్ అవిసె గింజలు వాల్నట్ వేగటానికి, పౌడర్ వేగటానికి సరిపోతుంది. ఇలా మంచిగా వేయించేసుకుంటే మంచి స్మెల్ అనేది మీకు తెలుస్తుందండి, మంచి అరోమా వస్తుంది ఇవి వేగుతుంటే. ఇలా ఒకసారి ఆడ ఎక్కడ అడుగంటకుండా కలుపుతూనే వేయించుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే వాల్నట్ అవిసె గింజలు పొడేస్తామో ఆ కొబ్బరిలో తేమ శాతం తగ్గిపోయి అడుగంటే అవకాశం ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక వన్ మినిట్కి ఇలా ఇలా అవుతుందండి. ఇలా అయిన తర్వాత నువ్వుల పొడి ఒక పది స్పూన్లు నువ్వులు తీసుకొని పౌడర్ చేసుకున్నా కదా, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక వన్ మినిట్ అయితే వేయించేసుకోండి, మంచి మంచిగా వేయించేసుకోండి, కలుపుతూ మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇదంతా చక్కగా కలిపేసుకుంటూ ఎక్కడ అడుగంటి అడుగంటనివ్వకుండా నీట్గా కలిపేసుకోండి. చూసారా ఎన్ని రకాలు యాడ్ చేసాం మనం. నువ్వులు నువ్వులు కూడా ఎంతో మంచిది, ఐరన్ అనమాట. లేడీస్కి అయితే చాలా మంచిది. చక్కగా హెల్తీగా ఇలా చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో లడ్డు అయితే, తినటానికి కానీ అండ్ హెల్త్ పరంగా కానీ ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. కేరళ స్టైల్ అండి ఇది వచ్చేసరికి, చెప్పాను కదా. ఇదిగోండి ఇలా వన్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకొని బెల్లం కూడా యాడ్ చేసేస్తున్నాను. అంటే సగమే యాడ్ చేసుకోండి, సగం కొబ్బరి లడ్డూలోకి, సగమేమో దానిపైన పూత రాగి లడ్డూలోకి అయితే వేసుకోవాలి. సగం అయితే వేసాను. ఇలా వేసి ఇలాగా మొత్తాన్ని కలిపేస్తున్నాను. నాకు బెల్లం కరగటానికి అయితే త్రీ మినిట్స్ అయితే పట్టిందండి. ఇలా మంచిగా కలిపేసుకోండి. ఇలా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి సగం అయితే కరిగింది, ఇంకొంచెం కరగాలి. మొత్తం త్రీ మినిట్స్ అయితే టైం పడుతుంది. టూ మినిట్స్కి ఇలా ఉంది, ఇంకో వన్ మినిట్ అయితే పట్టేటట్టుంది. ఇలా మంచిగా మెల్ట్ చేసేసుకోవాలి, బెల్లం అంతా కరిగిపోవాలి. ఇదిగోండి మొత్తానికి త్రీ మినిట్స్కి అయితే ఇలా అయిపోయింది అనమాట లోపల స్టఫింగ్కి. ఇప్పుడు బాదం పలుకు అనేది యాడ్ చేసుకుందాం. సగం యాడ్ చేస్తున్నాను, సగం లడ్డు పైన గార్నిష్కి ఉంచుకుంటున్నాను. పక్కన పెట్టేసి ఇదంతా మిక్స్ చేసేసుకొని రూ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఇలాగా వేయించుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కంప్లీట్గా ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చే విధంగా చల్లారి పెట్టేసుకోవాలి. ఎక్కడ వేడి అనేది ఉండకూడదు స్టఫింగ్ మటుకి, చల్లారిపోవాలి పూర్తిగా.
ఇదైతే పక్కన పెట్టేశాను లోపల స్టఫింగ్. ఇప్పుడు వచ్చేసరికి అదే పాన్ అదే బాండీలో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో రాగి పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొబ్బరి బరువుకి మనం కప్పులో వేసినప్పుడు ఆ కొబ్బరి ఆ కప్పుతోనే రాగి పిండి తీసుకున్నప్పుడు రాగి పిండి ఎక్స్ట్రా తీసుకోండి. అదే కప్పుతో తీసుకోండి మెజర్మెంట్, దానికి నాలుగు స్పూన్లు ఎక్స్ట్రా తీసుకోండి, ఓకేనా? రాగి పిండి పౌడర్ కాబట్టి కొంచెం ఆ కొలత అనేది మిస్ అవుతుంది కొబ్బరి తురుముకి రాగి పిండికి, అందుకనే ఎక్స్ట్రా నాలుగు స్పూన్లు తీసుకుంటే లెవెల్ అయిపోతుంది కొబ్బరి తురుము కొలత ఇది ఈ కొలత. ఇలాగా నేతిలో రాగి పిండి అంతా వేగిపోవాలి. ఒక టూ మినిట్స్ అయితే వేయించేసుకుందాం మంచిగా, ఎక్కడ అడుగంటకుండా. మీరు ఎప్పుడైతే నేతి బాండీలో రాగి పిండి వేసారో అలా కలుపుతూనే ఉండాలి, మీరు అసలు ఆపొద్దు, ఆపితే అడుగంటేస్తుంది. చక్కగా మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ నేను చూపిస్తాను ఎప్పుడెప్పుడు యాడ్ చేయాలో. ఇలా మొత్తాన్ని ఈవెన్గా కలుపుకుంటూ ఎక్కడ అడుగంటకుండా చక్కగా వేయించేసుకోండి. ఆ నేతిలో ఆ రాగి పిండి వేగుతుంటే స్మెల్ వస్తుందండి, మంచి అరోమా అయితే వస్తుంది, చాలా బాగుంది స్మెల్. ఇదిగోండి ఒక టూ మినిట్స్కి అయితే ఇలా వేగింది. ఇప్పుడు మళ్ళీ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసి మళ్ళీ ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటాం మూలంగా మంచిగా రాగి పిండి అనేది రోస్ట్ అయిపోయి మంచి టేస్ట్ అయితే ఈ రాగి కొబ్బరి లడ్డూకైతే యాడ్ అయిపోతుంది అనమాట టేస్ట్. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ నెయ్యి అనేది మళ్ళీ యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ రాగి పిండిని వేయించుకుంటూ ఉండాలి, అప్పుడు మంచిగా రోస్ట్ అవుతుంది. ఇలా కలుపుతూనే ఉండండి, ఎక్కడ అడుగంటనీయకుండా. ఇలా మంచిగా అడుగు నుంచి ఇలా కలుపుకుంటూ ఉండండి. మంటని మటుకి మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. మంటని మటుకి మీడియం ఫ్లేమ్లో పెడితేనే అడుగంటకుండా ఉంటుందండి. దాని తర్వాత యాలక్కాయ పొడి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది కూడా మొత్తం రాగి పిండిలో కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని, ఇందాక హాఫ్ కప్పు బెల్లం కొబ్బరి స్టఫింగ్లో వేసాము, మిగతా హాఫ్ కప్పు రాగి పిండిలో వేస్తున్నాము. ఇది మొత్తం మెల్ట్ అయిపోయి రాగి పిండిలో బెల్లం అనేది కనిపించకుండా మొత్తం మెల్ట్ అయిపోవాలండి. ఒక two minutes two or three minutes అయితే టైం పడుతుంది. ఎందుకంటే కొబ్బరిలో అయితే తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి కరిగిపోతుంది. ఇదంతా డ్రై పౌడర్ కాబట్టి త్రీ మినిట్స్ అయితే టైం పట్టింది. ఇదిగోండి త్రీ మినిట్స్కి ఇలా అయితే కలర్ చేంజ్ అయ్యి బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయింది.
ఇలా మధ్య మధ్యలో ఎక్కడైనా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటే ఇలా గరిటతో ఇలా అనేసి స్మాష్ చేసేసుకోండి. ఇలా ఒకసారి అలా దంచేస్తే ఆ బెల్లం అనేది చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి రాగి పిండిలో మెల్ట్ అయిపోతుంది. ఇలా కలిపేసుకోవాలి. కలుపుతూనే ఉండండి, లేదా అడుగంటేస్తుంది. అందుకనే మీకు పనిమాల చెప్తున్నాను. మంచి కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూసారా. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేస్తూ కలుపుతూ ఇలా వేయించుకుంటే మంచి అరోమాతో రాగి పిండి అయితే వేగిపోతుంది రోస్ట్గా. ఇదైతే ఎంత హెల్దీయో రాగి చెప్పాను కదా, చాలా హెల్దీ అండి. డెఫినెట్లీ ట్రై చేయండి మీరు కూడా. నేను ఏ రెసిపీ అయినా నేను ఫస్ట్ ట్రై చేసి అది బాగుంటేనే మీకు రెసిపీ అయితే చూపిస్తాను. లాంగ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇందాక ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, ఆ ఇంగ్రీడియంట్స్లో ఒక ఇంగ్రీడియంట్ అయితే మిస్ చేశాను, కావాలని చూపించలేదు. ఎందుకంటే చాలామంది ఆ ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చూసేసి వీడియో స్కిప్ చేసేస్తున్నారు. అర్థం కాదు కదండి, సగం సగం చూస్తే ఎప్పుడూ అర్థం కాదు, ఫుల్గా చూస్తేనే అర్థమవుతుంది. అందుకనే ఒక ఇంగ్రీడియంట్ అయితే మీకు చెప్పలేదు, దాంట్లో మిస్ చేశాను. ఇప్పుడు ఈ మధ్యలో చూపిద్దాము అని చెప్పి ఏమనుకోవద్దు, వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూస్తేనే అది అర్థమవుతుంది. ఇంకో స్పూన్ కూడా నెయ్యి యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. మొత్తం త్రీ are four times అయితే నెయ్యి వే వేయాలి, యాడ్ చేస్తూ ఉండాలి. ఇలా అయితే అయ్యిందండి. ఇప్పుడు ఇదేనండి ఆ మిస్ చేసిన ఇంగ్రీడియంట్ మిల్క్ అండి. కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు తీసుకున్నాను. రాగి పిండి ఏ కప్పుతో తీసుకున్నానో పాలు కూడా అదే కప్పుతో తీసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలండి రాగి రాగి పిండిని. ఇదైతే పాలు పోస్తున్నాం కదా, నిలవ ఉండిద్దా నిలువ మరి లడ్డు నిలవ ఉండిద్దా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. డెఫినెట్లీ త్రీ డేస్ అయితే ఇది బయట నిలవ ఉంటుందండి. లేదు అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ అయితే నిలవ ఉంటుంది. ఇదిగోండి ఇలా మంచిగా స్మాష్ చేస్తూ లడ్డు అనేది రాగి పిండికి పైన లడ్డు అనేది చేసేసుకుందాం. ఇలా మంచిగా పాలు అనేది మొత్తం యాడ్ చేసేసాను. చక్కగా నీట్గా ఇలా స్మాష్ చేస్తూ మీ బలాన్నంతా ఉపయోగించండి. కొంచెం గట్టిగా అయితే అయిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే నాకు పట్టింది. ఇప్పుడు మరలా నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. One one table spoon add చేసి టూ టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేశాను. నెయ్యి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపెట్టేసుకుందాం మంచిగా. ఇది కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చే విధంగా చల్లారి పెట్టేసుకొని లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇది ఒకసారి నేను కలిపెట్టేస్తున్నాను చూడండి. మంచిగా ఇలా స్మాష్ చేస్తే ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా నెయ్యి నెయ్యి వేసాం కదా, నెయ్యి అలాగే మిల్క్ అంతా రాగి పిండికి పట్టే విధంగా మంచిగా స్మాష్ చేస్తూ కలిపెట్టేసుకోండి. మీకు దీంతో అవ్వలేదంటే పప్పు గుత్తి అయినా తీసుకొని స్మాష్ చేసుకోవచ్చు చక్కగా. ఇలా పట్టకర్రతో పట్టేసుకొని పప్పు గుత్తితో మంచిగా కలిపేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అయితే అయిపోయిందనమాట. మంచిగా స్మాష్ చేస్తూ కలిపితే అదైతే కంప్లీట్లీ రూమ్ టెంపరేచర్లోకి వచ్చే విధంగా చల్లారి పెట్టేసుకొని నేనైతే లడ్డూలు చేసి చూపిస్తాను చూడండి. చక్కగా మంచి కలర్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇలా రెండు రూమ్ టెంపరేచర్లోకి అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇవి లడ్డూలు చేసుకుందాం. ముందుగా కొబ్బరి స్టఫింగ్ ఇలా ఉండలు చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఈ కొబ్బరిలో ఉన్న నెయ్యి మన చేతికి అంటేస్తుంది కాబట్టి ఇంకా నెయ్యి నెయ్యి రాసుకో అవసరం లేదు. ఇలాగే స్టఫింగ్ కూడా, ఈ రాగి స్టఫింగ్ కూడా తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఉండలా చేసుకొని మనం చెక్కకు ఎలా చేసుకుంటాం అదిగోండి అలా నేను చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా ఒత్తుకుంటూ మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని మొత్తం అది కంప్లీట్గా ఫోల్డ్ చేసి రౌండ్గా లడ్డు చుట్టేసుకుంటామే. స్టఫింగ్ బయటకు కనిపించినా ఏం అవ్వదండి, రాగి పిండి కాబట్టి అంత మనకి అంత స్మూత్గా ఉండదు, కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి అంత మనకి పైకి అంత స్మూత్నెస్గా కనిపించదు లడ్డు అనేది. అక్కడక్కడ పగుళ్ళు కనిపిస్తే ఏమి ఇబ్బందిగా ఫీల్ అవ్వద్దు మీరైతే, ఏమి అయ్యో ఏంటి ఇలా వచ్చింది అనుకోవద్దు. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది, అసలు మీరు తిరిగి చూసుకో అవసరం లేదు. డెఫినెట్లీ నేనైతే చెప్తున్నాను కదా, ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదిగోండి నాకైతే బాగా నచ్చింది. ఏదైనా బాగుంటేనే నేను వీడియో పెడతానండి, నేను మరలా చెప్తున్నాను. ఏదైనా బాగుండి మీకు కూడా నచ్చిద్ది అని చెప్పి అనుకుంటేనే నేనైతే వీడియో చేస్తాను. ఇలాగా మళ్ళీ రాగి స్టఫింగ్ తీసుకొని ఇలా ఒత్తేసుకొని మధ్యలో కొబ్బరి స్టఫింగ్ పెట్టేసుకొని లడ్డూలా చుట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా స్టఫింగ్ పెట్టేసి ఆ స్టఫింగ్ అంతా రాగి పిండితో క్లోజ్ చేసేసుకొని ఇలా లడ్డూలా చుట్టేసుకుంటాం. ఎంతో సింపుల్ అండ్ ఈజీ అండి లడ్డు చుట్టడం, ఏం ఇబ్బంది లేదండి. చాలా నీట్గా టేస్ట్, మనకి టేస్ట్ ముఖ్యం అండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా, ఇదిగోండి రాగి పిండి కూడా మొత్తం కుక్ అయిపోయింది. ఎక్కడ పొడి పొడిగా అంటూ లేదు, ఉండలు ఎక్కడ కట్టలేదు. ఇలా పైన ఒక బాదం పప్పు పెట్టుకొని గార్నిష్ చేసేసుకుందాం. అంతే, రాగి కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇంకోసారి మీ నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా అయితే ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఒకసారి అన్నీ రెడీ చేసుకొని కూడా మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను, చూసేయండి. ఇలా ఇంకోటి కూడా చూపిస్తున్నాను. ఇలా రాగి పిండి తీసుకొని మంచిగా స్మాష్ చేసుకొని ఇలా ఒత్తుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని ఆ స్టఫింగ్ అంతా కవర్ అయ్యే విధంగా రాగి పిండితో ఇలా కవర్ చేసేసుకొని లడ్డూలా చుట్టేసుకుంటామే. లడ్డు చాలా ఈజీ చుట్టటం. ఇదిగోండి, మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీకు ఫైనల్గా చూపించేస్తాను. లోపల స్టఫింగ్ ఎలా ఉంటుంది, బయట స్టఫింగ్ ఎలా ఉంది అనేది మొత్తం మీకు చూపించే చూపించి ఇలాగా లడ్డు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అంతే, ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ రాగి కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయింది కేరళ స్టైల్. చూసారా ఎంత మంచిగా వచ్చాయో, కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయండి. లడ్డు అయితే సూపర్గా వచ్చాయి. మీకు ఒకసారి లోపల స్టఫింగ్ ఎలా వచ్చిందో చూపించేస్తాను, చూసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో మెసేజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Oh, these brothers my guys, know that we fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up.